మీకు తెలుసా? పెదఅవుటపల్లి జోసఫ్ తంబి తిరునాళ్ళు. కృష్ణా జిల్లాలోని గన్నవరం సమీపంలో ఉన్న పెద్ద అవుటపల్లి గ్రామంలో ప్రతి ఏటా జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలలో నిర్వహించే జోసెఫ్ తంబి తిరునాళ్ళు రాష్ట్రంలో చాలా ప్రముఖమైన తిరునాళ్లుగా చెప్పుకోవచ్చు. ఇది కేవలం క్రైస్తవులకే కాకుండా క్రైస్తవేతరులు కూడా ఈ తిరునాళ్లలో ఉత్సాహంగా పాల్గొని తమ భక్తి ప్రవత్తులను చాటుకుంటూ ఉంటారు. పెదౌటపల్లిలో దేవుని సేవ కోసం నియమితుడైన బ్రదర్ జోసెఫ్ తంబి గారి సమాధి ఉంది. ఆ పరిసర ప్రాంతాలలో క్రైస్తవులను ఉత్తేజితులను చేసి దేవుని మార్గం వైపు నడిపి ఎంతో మందికి ఎన్నో అద్భుత క్రియలను చూపించిన గొప్ప వ్యక్తిగా జోసెఫ్ తంబి గారిని ప్రజలు విశ్వసిస్తారు. ప్రతి ఏడు జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలను తిరునాളുగా జరుపుకొని బ్రదర్ జోసెఫ్ తంబి గారి సేవలను గుర్తు చేసుకుంటూ విశ్వాసంతో ముందుకు సాగడానికి ఈ ప్రాంత ప్రజలు ఈ వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ మూడు రోజులు దివ్య బలి పూజ, చక్కని దేవుని వాక్య పరిచర్య మరియు దైవ సంబంధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూలల నుండి వేలాది మంది ప్రజలు ఈ తిరునాళ్లకు హాజరై తమ భక్తి విశ్వాసాలను బలపరుచుకుంటారు.